ఇప్పుడు నేను ఎక్కడున్నానో తెలుసా? ఇప్పుడు శ్రీకాకుళంలో ఉన్నాను. సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చానన్నమాట. వాళ్ళ డాబా మీద ఉన్నాను నేను. ఒక్కసారి శ్రీకాకుళం టౌన్ అంతా చూస్తారా మీరు? చూడండి, అక్కడ పెద్దగా కనపడుతుంది అది థియేటర్. అది కీర్తన కిన్నెర టాకీస్ అంటారు వాటిని. రెండు థియేటర్ థియేటర్స్ అవి. ఈవినింగ్ టైం అప్పుడు బాగా చూడండి, అక్కడ సన్సెట్ చూడండి, సూర్య అస్తమయము ఎలా బాగున్నాడు స్వామి, సూర్యనారాయణ స్వామి ఎలా ఉన్నాడో చూడండి ఒకసారి. చూడండి సిటీ మొత్తం అవుట్కట్స్ అంతా చూడండి, చాలా బాగుంది కదా. Good evening to all of you. Welcome to my channel Jogi Jagadish gardening tips. కొద్ది చూడండి, అప్పుడప్పుడు వస్తూ ఉంటాను. ఒక టెంపుల్కి రావాలని చెప్పి వచ్చాను నేను. అలా వచ్చి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి వీళ్ళ గార్డెనింగ్ బాగుంటుంది, దాన్ని మీ అందరికీ చూపిద్దామని చెప్పి నేను ఇలా చేశానన్నమాట. చూడండి, ఇదంతా కింద పిల్లర్స్ వేసేసి ఏకంగా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు బీమ్స్ వేసేసి దాంట్లో ఇలా పెట్టారనమాట. గార్డెనింగ్ దీని గురించి అని ఇలా పెట్టారు. ఇందులో సాయిల్ వేశారు, సాయిల్ వేసేసి ఇలా చేశారు. ఇదిలో వాళ్ళు మెయింటెనెన్స్ కొంచెం చేయలేదు కాబట్టి గరిక బాగా వచ్చేసింది, గడ్డి బాగా వచ్చేసింది అన్నమాట. ఆ గడ్డి ఆ గడ్డిను మనము తుంగ తుంగ గడ్డి అంటాం. ఇది కొంచెం మెడిసిన్ పరంగా ఉండేదే. దీనికి చూడండి హోల్స్ కూడా, water holes, drainage main important కదా. డ్రైనేజ్ ఎలా ఇచ్చారు చూడండి, కిందకు ఒకటి ఇచ్చారు, పైకి ఒకటి ఇచ్చారు. వర్షం పడినప్పుడు పైన నీళ్లు ఉన్నా కూడా వచ్చేస్తాయి. ఈ విధంగా ఇచ్చారు. ఇది మందార చెట్టు, అది సన్నజాజులు, ఇది పారిజాతాలు, ఇది ఇది మల్లి చెట్టు. ఆ చివరిలో గన్నేరు చెట్టు ఉంది. మల్లి చెట్లు ఇవన్నీ సింగిల్ సింగిల్ ఉడిసిన అలా పొదలైపోయి. ఇదిగోండి, ఇది కరివేపాకు చెట్టు అండి. బరబాటికాయలు ఇవి బోలెడన్ని పూలు వస్తాయి. ఇవి ఇవన్నీ రేపటికి పువ్వులు పూసేవి, ఇవన్నీ రేపు పువ్వులు అవుతాయి అన్నమాట. Welcome to my channel Jogi Jagadish gardening channel. Please welcome. లైవ్లో ఉన్నాను ఇప్పుడు. నేను శ్రీకాకుళంలో ఉన్నాను, శ్రీకాకుళంలో ఉన్నానండి. వచ్చాను కాబట్టి మీ అందరికి కూడాను నేను తెలియజేస్తున్నాను అనమాట. ఈ గార్డెనింగ్ చాలా బాగుంది. ఒకటే చివరి వరకు వేశారు. ప్రతిరోజు దేవునికి కావాల్సిన పూలన్నీ ఉడిశారు. సన్నజాజులు, మందారాలు, మల్లె పువ్వులు సీజన్తో అయిపోయినా కూడా ఆ గన్నేరు పువ్వులు అవి వస్తాయి. ఎప్పుడు పూలు ఉండనే ఉంటుంటాయి అన్నమాట. ఈ విధంగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. అయితే మట్టిని మార్చేద్దాం అనే ప్లాన్లో ఉన్నారంట. ఇది ఇప్పుడు త్రీ ఇయర్స్ అంత అయిందంట మట్టి ఇందులో వేసి. ఈ మట్టిని అంతా తీసేస్తారని చెప్పేసి అంటున్నారు. అందు గురించి అని చెప్పి ఈ విధంగా గడ్డి అంతా ఉంది. లేకపోతే ఈ గడ్డిని అంతా తీసేస్తూ ఉంటారు. పది రోజులకు ఒకసారి ఇలాగ గార్డెనింగ్ గురించి వర్క్ వచ్చేసి తీసేస్తూ ఉంటారు. ఈ సాయిల్ అంతటిని మార్చేద్దాం అనుకుంటున్నారు. ఎందుకంటే చాలా రోజులు అయింది కదా, మళ్ళీ కొత్త సాయిల్ వేద్దాం అనుకుంటున్నారు. అప్పుడు మరి ఈ మొక్కలన్నీ తీసేస్తారా, పెద్ద పెద్ద మొక్కలన్నీ ఉంచేసి మిగతా మొక్కలను తీసేస్తారా చిన్న చిన్నవన్నీ తెలియదు. కాకపోతే ఈ సాయిల్ అంతా తీసి కొత్త సాయిల్ వేస్తారన్నమాట. Welcome to my channel Jogi Jagadish gardening tips అండి. ఇదిగోండి, ఇందులో సాయిల్ కూడాను సాయిల్ కూడా చూపిస్తాను చూడండి. సాయిల్ కూడాను చాలా గట్టిగా అయిపోయింది అన్నమాట. చాలా గట్టిగా అయిపోయింది సాయిల్. వీళ్ళు ఎప్పటికప్పుడు దీన్ని ఇంట్లో వాడుకునే వెజిటేబుల్ పిల్స్ అవన్నీ కూడా వేస్తూనే ఉంటారు. చూపిస్తాను ఉండండి మీకు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇవన్నీ మొక్కల్లో ఇలాగ వేసేస్తూనే ఉంటారు. ఎప్పటికప్పుడు వేస్తూనే ఉంటారు. ఈ విధంగా వేసి దాన్ని మళ్ళీ వాళ్ళు ఫెర్టిలైజర్గా దేవునికి పూజ చేసుకున్న పువ్వులు కూడా చూడండి, దేవునికి పూజ చేసిన పువ్వులు కూడా ఈ విధంగా వేసుకుంటారు. ఈ విధంగా వాళ్ళు వీటికి ఫెర్టిలైజర్ని ఏర్పాటు చేసుకుంటారు అనమాట. ఇక్కడ చూడండి, ఉల్లిపాయ తొక్కలు అవన్నీ ఇది ఇందులో కూడా వేశారు. ఇక్కడ కూడా చూడండి, ఇందులో కూడా వేశారు. ఇక్కడ మీకు ఇలా చూపిస్తే ఇంకా బాగా కనపడుతుంది. ఇవన్నీ అన్నమాట వేసుకొని వాళ్ళు గార్డెనింగ్ చేస్తున్నారు. హ్యాపీగా చక్కగా గార్డెనింగ్ చేస్తున్నారు. బాగుంది గార్డెన్. గుడ్ ఈవినింగ్ అందరూ ఏం చేస్తున్నారు ఏంటనేది నాకే తెలియట్లేదు. లైవ్లోకి పెద్దగా ఎవరు కనెక్ట్ అవ్వట్లేదు. టూ మెంబర్స్ కనెక్ట్ అయ్యారు. ఇదిగోండి సన్నజాజులు, ఇవి ఎప్పుడు పూస్తాయి, ఎల్లప్పుడూ పూలు వస్తూనే ఉంటాయి. ఇవి చాలా స్మెల్ కూడా బాగుంటుంది. మల్లె మల్లె జాతికి చెందింది, అలాగే తీగ జాతికి చెందింది అయినా కూడా ఎప్పుడు కూడా పూలు వస్తూనే ఉంటాయి. సంవత్సరం మొత్తం కూడా పూలు వస్తూనే ఉంటాయి. ఇందులో మనము వీటిని ఎక్కువ శ్రద్ధ కూడా పెట్టనవసరం లేదు. ఇయర్ మొత్తం ఎల్లప్పుడూ పూలు వస్తూనే ఉంటాయి. ఈవినింగ్ టైంలో ఇలా పూలు మొగ్గలు తీసేసుకొని మనము ఒక చిన్న కొంచెం వాటర్ స్ప్రింక్లింగ్, కొంచెం నీళ్ళు ఇలా చల్లేసి మూత పెట్టేస్తే ఉదయాన్నే చక్కగా పూలు బాగుంటాయి. చెట్టుకుండేవైతే కొంచెము రేకులు మెత్తగా అయిపోయేట్టుగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో ఇవి మాల కట్టే స్వామివారికి కానీ లేదంటే జడలో పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. సన్నజాజులు, విరజాజులు అవన్నీ ఎనీ టైము ఎవ్రీ డే ప్రతిరోజు పూజకు అలాగే మన ఉపయోగాలకు పెట్టుకోవడానికి అన్నిటికీ ఉపయోగపడతాయి అన్నమాట.
అది మరి చూసారు కదా వాళ్ళ గార్డెనింగ్ ఎంత చక్కగా చేసుకుంటున్నారో. అలాగే సాయిల్ మిక్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సాయిల్ అనేది వాళ్ళు చేంజ్ చేయడానికి రెడీగా ఉన్నారంట. ఇంకా త్వరలోనే చేంజ్ చేస్తారు. చేంజ్ చేసేటప్పుడు ఏంటన్నది మనకి తెలియదు. మళ్ళీ నెక్స్ట్ టైం కనుక ఇప్పుడు వచ్చినట్టుగా అయితే ఈ మొక్కలన్నింటినీ వాళ్ళు తీసేస్తారా, లేకపోతే మళ్ళీ ఈ మొక్కలు ఉన్న చోట వదిలేసి మట్టిని తీసేసి మళ్ళీ ఆ చుట్టుపక్కల మట్టి వేస్తారా ఏంటన్నది మనకు తెలుస్తుంది. అప్పుడు మనం చూద్దాం. మరి వర్షాకాలం వచ్చింది కదా, ఇంకా చామంతులు అయితే నేను మొన్న ఉడిచాను. లాస్ట్ మన వీడియోస్ చూడండి. ఆ చామంతులు మా మొక్కలు ఏమేమి సాయిల్ వేయాలి, ఎలాంటి సాయిల్ యూజ్ చేయాలి, అందులో ఏమేమి కలపాలి అనేది అన్నది క్లియర్గా నేను అందులో నేను మీకు చూపించాను. వాటిని మీరు అందరూ చక్కగా చూసి ఆ విధంగా ఫాలో అవ్వండి. ఆ రేషియోలోనే వేసుకోండి మట్టిని. చామంతి మొక్కలు కూడా నాటేశాను కదా, అంటే ఒక ఫస్ట్ విడత నాటాను, సెకండ్ మళ్ళీ ఉన్నాయి మొక్కలు నాటడానికి. ఇంకెవరైనా దగ్గరలో ఉండి వైజాగ్లో ఉన్న వాళ్ళు కలెక్ట్ చేసుకోవడానికి ఒకవేళ కావాలనుకుంటే చామంతి మొక్కలను నా దగ్గరికి రండి, నేను ఇస్తాను. మా ఊరు వెళ్ళేటప్పుడు కూడా మా అమ్మకు, మా పిన్నికి, మా అత్తయ్య వాళ్ళకి అందరికీ నేను కూడా అవి నేను కొన్ని ఇస్తానన్నమాట, మొక్కలు ఇస్తాను. ఆల్రెడీ వీధిలో కొంతమందికి ఇచ్చాను ఫ్రెండ్స్కి. అలాగే మొక్కలు నాటినప్పుడు ఇంకా ఉన్నాయి కొన్ని మొక్కలు. కాకపోతే నేను ఎందుకంటే అవి మళ్ళీ నెక్స్ట్ టైం ఉడవాలి. ఇప్పుడు సంక్రాంతికి తీసుకున్న మొక్కలన్నింటినీ నేను ఇప్పుడు నాటాను అనమాట. ఆ తర్వాత మిగతా పాత మొక్కలు మన ఇంట్లో పాత కలర్స్ ఉన్నాయి కదా, ఆ పాత కలర్స్ను వాటిని అన్నిటిని నేను ఆ నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఎప్పుడైనా టైం చూసుకొని సాయిల్ అన్నది అయిపోయింది మొన్ననే. ఆ సాయిల్ని మళ్ళీ నేను కలెక్ట్ చేసుకోవాలి కదా, సాయిల్ని కలెక్ట్ చేసుకొని మళ్ళీ దాన్ని నేను రెడీ చేసుకుంటాను మొక్కలు నాటడానికి. ఈసారి మునుపుట్లా మన సంవత్సరంలో నాటినట్టుగానే నాటుతాను. అంటే పెద్ద పెద్ద బౌల్స్లో కాకుండా చిన్న చిన్న బౌల్స్లో. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని రైస్ బ్యాగ్స్లో వాటిలో నాటాను. అవి చాలా మంచి కలర్సు. ఈ సంవత్సరము పూలు మరీ గొప్ప గుప్పలు గుప్పలు గంపలు గంపలుగా పూయించాలి. ఒక దినిగా కసిగా నేను చేశానన్నమాట ఈసారి. అవి మంచి కలర్స్ కూడా, ఎల్లో కలర్, వైలెట్ కలర్, మనకి షాపుల్లో బయట పువ్వులు అమ్ముతుంటారు కదా, ఆ టైప్ అన్నమాట. వాటిని నేను వేశాను. నెక్స్ట్ మనకి ఏంటంటే అప్డేటు ఇంకా మన రావయ్య నల్లనేలో రేపు అమ్మవారి పాట ఒకటి ఈరోజు ఈవినింగ్, సారీ ఈరోజు ఈవినింగే అమ్మవారి పాట ఒకటి శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని అలాగే అష్టలక్ష్మిని ఇన్వైట్ చేస్తూ ఒక పాటను సిక్స్ ఓ క్లాక్ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అది మీరు చూడొచ్చు. నేను మన రావయ్య నల్లనయ్య ఛానల్లోకి వెళ్తే మీకు అది వస్తుంది. ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ అయిపోయినాక నేను కింద దీంట్లో డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. మన స్టోరీ ఛానల్ కూడా ఫాలో అవ్వండి, దాని తాలూకు లింక్ కూడా ఇస్తాను. అలాగే మన గార్డెనింగ్ ఛానల్లో ఈ సా ఇంకా రైనీ సీజన్ వస్తుంది కదా, ఇప్పటి నుంచి మీకు అప్డేట్ చాలా చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్ నేను ఇస్తాను. Please follow me, please support me.
మీరు అందరూ నన్ను సపోర్ట్ చేస్తున్నట్టుగా ఎప్పుడు సపోర్ట్ చేయాలి. అలాగే వీడియోని పూర్తిగా చూస్తూ ఉండండి. ఆ వీడియోని పూర్తిగా చూస్తే మీకు అందులో కొన్ని కొన్ని చిన్న చిన్న పాయింట్లు మీరు మిస్ అవుతారు. అది కామన్గా అనిపిస్తూ ఉన్నట్టుగా ఉంటుంది. అది కాకపోతే మీరు చూసేటప్పుడు అది కొన్ని మిస్ అయిపోతారు సడన్గా. అందులో మధ్య మధ్యలో నేను కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను, టిప్స్ మీకు చెప్తుంటాను అనమాట. ఆ టిప్స్ని మీరు మిస్ అయిపోతుంటారు అనమాట. ఇవి గడ్డిని అంతటిని పీకేయాలండి. పీకకపోతే ఇందులో ఉండే ఎనర్జీని అంతా ఆ గడ్డి లాక్కుంటూ ఉంటుంది. ఆ గడ్డి ఏంటంటే మొక్కల కంటే చాలా ఏపుగా పెరుగుతుందండి. దానికి ఎటువంటి ఎరువు కానీ ఎటువంటి ఫెర్టిలైజర్ కానీ అవసరం లేదు, చక్కగా వచ్చేస్తుంది. వాటర్ కూడా అవసరం లేదు ఎక్కువగా. ప్రతిరోజు మొక్కలకు వేసే మాదిరిగానే వాటర్ వేయాలని ఏం లేదు, చక్కగా వచ్చేస్తుంది. ఇది చూసారు కదా, వాళ్ళు పిల్లర్స్ వేసి ఎంత చక్కగా పెట్టుకున్నారు గార్డెను. మీరు కూడా సౌలభ్యంగా ఉండి హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టుగా అయితే గార్డెనింగ్ గురించి మీరు ఇలాగ ఏర్పాటు చేసుకోండి. ఇందులో అన్ని మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. పెద్ద పెద్ద మొక్కలు, హైబ్రిడ్ మొక్కలు, జామ కానీ, మామిడి కానీ, నిమ్మ కానీ, ఇంకా దానిమ్మ కానీ, ఇటువంటి మొక్కలన్నీ పెట్టుకోవచ్చు. మీరు కూడా పెట్టుకోండి. ఈ రోజుకి ఇంకా నేను ఈ లైవ్ సాలిస్తాను. ఎందుకంటే మన ఫ్రెండ్స్ అందరూ, ఫాలోయర్స్ అందరూ, సబ్స్క్రైబర్స్ అందరూ చాలా బిజీగా ఉన్నట్టుగా ఉన్నారు. ఒక్కొక్కరే కనెక్ట్ అవుతున్నారు కాబట్టి మరి ఈ టైంలో మీకు ఇది మీరు తర్వాత చూసినా కూడా మీకు తెలుస్తుంది కదా అప్డేట్ అన్నది. అందరికీ ఒకసారి మళ్ళీ నేను గుడ్ ఈవినింగ్ చెప్తున్నాను. Heartly welcome to my channel. అలాగే నేను అందరికీ మళ్ళీ ఒకసారి మీ అందరికీ బాయ్ చెప్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఒకసారి మళ్ళీ మన గార్డెన్లో వీడియో చూద్దాం. నిన్న పెట్టిన వీడియోస్ అయితే మీరు చూడండి. చామంతి మొక్కలు ఎలా నాటానని చూడండి. లైవ్ కూడా చేసి నేను చూపించాను, అది కూడా చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ డివోషనల్ ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్ ఫాలో అవ్వండి. అనగనగా ఒక ఊరిలో స్టోరీ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఆ లింక్స్ కూడా మీకు పెడతాను.